క్రీస్తునాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. ప్రియులారా, గత కొద్ది రోజుల నుంచి మనం యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈరోజు 8వ అధ్యాయం 1వ వచనం నుంచి ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. 8వ అధ్యాయం 1వ వచనం, ప్రభువు నాతో, నీవు వ్రాత పలకను తీసుకొని దాని మీద స్పష్టమైన అక్షరములతో మహేర్షలాల్ హష్బజ్ అని వ్రాయుము. నమ్మదగిన సాక్షుల నిలువురిని అనగా యాజకుడైన ఊరియాను యెబెరెక్యా కుమారుడైన జెకర్యాను కొని రమ్ము అని చెప్పెను. ప్రియులారా, ఇక్కడ 8వ అధ్యాయం 1-2 వచనాలు ఇప్పుడు నేను చదివిన వచనాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ యోషియాతోటి ప్రభువు మాట్లాడుతున్న మాటలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇదిగో నీ ఒక వ్రాత పలకను తీసుకో, దాని మీద ఇదిగో నేను చెప్తున్నట్లు స్పష్టమైన అక్షరములతో ఒక పేరు రాయమని చెప్తూ ఉన్నాడు. ఆ పేరు మషేర్షలాల్ హజ్బజ్ అని వ్రాయము. మహేర్షలాల్ హజ్బజ్ అంటే దీని కింద పుట్టినట్లు మనకి త్వరితముగా దోపిడీ చేయువాడు, తొందరగా కొల్లగొట్టువాడు అని అర్థం. త్వరితముగా దోపిడీ, శీఘ్రముగా అంటే త్వరిగతన కొల్లగొట్టు అని అర్థం వచ్చేటట్లుగా ఆ పేరు మనకు కనిపిస్తుంది. మహేర్షలాల్ హజ్బజ్ అని వ్రాయము అని అన్నాడు. అసలు ఈ పేరు దోపిడి, త్వరగా దోపిడీ తనానికి, త్వరగా శీఘ్రంగా కొల్లగొట్టబడటానికి అనే మీనింగ్ వచ్చేలాగా ఈ పేరు దేవుడు ఎందుకు రాయమన్నాడు అనేది మనం ఒక్కసారి ఆలోచించుకుంటే, మనం ముందుగా చెప్పుకున్నట్టు, ముందుటి రోజున మనం చెప్పుకున్నట్లుగా 7వ అధ్యాయం చివరికి వచ్చే లోపల ఇదిగో మొత్తం నిర్మానుష్యంగా మారిపోతూ ఉంది. ఈ సామ్రాజ్యం అంతా నిర్మానుష్యంగా మారిపోతుంది. ఆ యొక్క భూములు మానవులు కూడా నివసించలేనంతగా మారిపోతాయి. గొర్రెలు బర్రెలు మేయటానికి తప్పితే ఆ ప్రాంతంలో ఎవరూ ఉండటానికి కూడా భయపడతారు అని 7వ వచనం ఆఖరిలో మనం చెప్పినట్లుగా మనం చూసుకున్నాం. దాని యొక్క సారాంశం ప్రకారమే ఆ సమయం వచ్చినప్పుడు అన్నాడు కదా, ఆ సమయం ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇక్కడ 8వ అధ్యాయంలో మనం చెప్పబడింది. ఆ సమయం ఎప్పుడు రాబోతూ ఉంది అనేది కూడా మనకి ఇక్కడ చెప్తా ఉంది. ఏంటే ఈ సారాంశం అంటే, ఏషియా ప్రవక్తకి ఒక కుమారుని పుడతాడు. ఆ కుమారుడికి ఇదిగో నేను చెప్పిన పేరు స్పష్టంగా రాయి అని చెప్పి దేవుడు మాట్లాడినట్టుగా పలుకుతూ ఉంది. ఆ కుమారుడికి మహేషలాల్ హస్బజ్ అని పేరంటే, ఆ కుమారుడు వచ్చాక ఆ కుమారుడు పెరిగే కొద్దీ, ఆ కుమారుడు వచ్చాక ఆ కుమారుడు పెరిగే కొద్దీ ఆ పతనావస్థకి మీరు దగ్గరగా అవుతారు. త్వరగా ఆ కుమారుడు పెరిగే కొద్దీ మీరు దోపిడీకి గురవుతున్నారని అర్థం వచ్చేటట్లుగా ఇక్కడ దేవుడు మాట్లాడినట్టు మనకు కనిపిస్తూ ఉంది. దీనికి సాక్ష్యం ఈ ఊరి యాజకుల్ని తీసుకో, ఇదిగో నేను ఈ మాట చెప్తున్నాను కదా, ఈ పలక మీద ఈ పేరు రాయి. దీనికి సాక్ష్యం యాజకులైన ఊరియా, యెబెరెక్యా కుమారుడైన జెకర్యా అని ఇద్దరిని తీసుకున్న సాక్ష్యం అని చెప్పాడు. మూడవ వచనంలో, నేను నా భార్యను కూడగా ఆమె గర్భవతి అయి కుమారుని కనెను. ప్రభు నాతో ఈ శిశువునకు మహేషలాల్ హస్బజ్ అని పేరు పెట్టుము. ఈ బిడ్డకి అమ్మా నాన్న అను పిలుచు ప్రాయము రాక మునిపే అస్సిరియా రాజు దమస్కు సంపదలను సమరియా సొమ్మును కొల్లగొనిపోవును చెప్పేశాడు ఇక్కడ దేవుడు. ఏడవ వచనంలో పతనం అయిపోతూ ఉంది, ఆ ఇరువురు సామ్రాజ్యాలు నిర్మానుష్యమవుతాయి అనే మాట చెప్పినప్పుడు ఇక్కడ మనకు చెప్పాడు అస్సిరియా రాజు వస్తాడు, దమస్కు పట్టణాన్ని, దమస్కు అంటే సిరియన్ సంబంధించిన సిరియన్లు కావచ్చు, సిరియన్లు, సమరియా యెరూషలేం ప్రాంతం, షెమ్రోన్ అని కూడా అంటారు దీన్ని, సమరియా అంటారు. వీళ్ళంతా కూడా, వీళ్ళంతా సమరియా సొమ్ము అంటే వీళ్ళంతా ఇజ్రాయెల్ ప్రజలంతా మిక్సింగ్ అయి ఉంటారు సమరియా. ఈ సమరియా దేశం, దమస్కు సిరియా దేశం మొత్తం అస్సిరియా రాజు అస్సిరియా రాజు వచ్చి వీళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు, కొల్లగొట్టి కొనిపోతాడు. ఆ టైంలో మనకి ఆ సమయం కూడా మనకి చెప్పబడుతూ ఉన్నాడు ఇక్కడ. ఎప్పుడు ఏషియాకి ఎప్పుడైతే కుమారుడిని ఇచ్చాడో ఆ కుమారుడు పెరిగే కొద్దీ వారి యొక్క పతనం అయిపోతుంది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పోతే ఇక్కడ మహేషాలాల్ హస్బజ్ అనే పేరు అర్థం, ఆ కుమారుడు వస్తాడు, ఆ కుమారుడు పెరిగేలోపు అమ్మ నాన్న అని పిలిచేలోపు ఈ యొక్క రెండు రాజ్యాలు బానిసత్వంలోకి వెళ్ళిపోతాయి, యుద్ధంలో ఓడిపోతాయి, మొత్తాన్ని అస్సిరియా రాజు పరిపాలించే పరిస్థితి వస్తుంది అని చెప్పినప్పుడు ఏషాకి ఒక టెన్షన్. ఇప్పుడు సాధారణంగా మనకి పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లల ద్వారా ఒక నాశనాన్ని చూపించినప్పుడు మనం భయపడతాం. ఇప్పుడు సపోజ్ మనకు ఒక పిల్లలు లేరని బాధపడుతున్నప్పుడు దేవుని కృప వల్ల మనకు ఒక పిల్లను పిల్లవాడిని అనుగ్రహించినప్పుడు, అనుగ్రహించిన దేవుడు ఇదిగో ఈ పిల్లవాడు ఈ రెండో సంవత్సరంలోకి వచ్చే లోపల ఇదిగో తండ్రి చనిపోతాడో లేదా తల్లి చనిపోతాడో అని వాగ్దానం చేశాడు అనుకోండి, మనకి టెన్షన్.
అరే ఇదేంది వచ్చి ఇతని ఎప్పుడు 2 సంవత్సరాలు ఈ పిల్లాడు ఎప్పుడు అవుతాడా, మనం ఎప్పుడు చనిపోతామని భయంతో మిక్కి మిక్కి ఉంటాం. అలాంటి పరిస్థితి ఇక్కడ యెషయా కనపడుతూ ఉంది. పిల్లాడిని అయితే ఇచ్చాడు, కానీ ఈ పిల్లాడి ద్వారా అమ్మ నాన్న అనే లోపే ఆ 2 రాజ్యాలు కూలిపోతాయని చెప్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ యెషయా ప్రవక్త బాధపడుతున్నట్లు కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే పిల్లాడు పెరిగే కొంది యెషయాకి తెలుసు, ఎందుకంటే దేవుడు చెప్పాడు అమ్మ నాన్న అనే లోపు ఆ 2 రాజ్యాలు కూలిపోతాయి, సమయం చెప్పబడింది. అంటే యెషయాకి టెన్షన్ అనమాట. ఈ పిల్లవాడు ఎప్పుడైతే పెరుగుతూ ఉన్నాడో అంటే అంత త్వరగా ఏమైనా టైం దగ్గరకు వచ్చింది ఆ రాజ్యాలు కూలిపోవడానికి అనేది యెషయాకి అర్థమయ్యేటట్లుగా దేవుడు ఎరకపరిచాడు. దాన్ని ఉద్దేశించి ఇక్కడ మూడో వచనం నాలుగో వచనం చెప్పబడింది. పోతే 5వ వచనం, మరల ప్రభువు నాతో ఇట్లు చెప్పెను, నా ఈ ప్రజలు నెమ్మదిగా పారు షిలో జలములను నిరాకరించిరి, కావున రెజీనుని రెమల్యా కుమారుని చూచి భయపడుచున్నారు. ఈ ప్రజలు యూదా ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రజలు ఇజ్రాయెల్ ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రజలు షిలో జలములను నిరాకరించి, ఇక్కడ షిలో జలములు అంటే ఆ యెరూషలేము యొక్క ఓటగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుని యొక్క సన్నిధానం ఉండే ప్లేస్, ఆ యొక్క దేవుని యొక్క దేవాలయం ఉండే స్థలం, ఆ యెరూషలేము దేవాలయం ఉండే స్థలం. ఆ స్థలాన్ని విడిచిపెట్టారు కాబట్టి వీళ్ళు ఆ సిరియా దేశమైన రెజీన్ని రెమల్య కుమారుని చూసి భయపడుతున్నారు. కాబట్టి కావున ప్రభువైన నేను యూఫ్రటీస్ మహాప్రవాహం మీ మీద కొనివత్తును, అస్సిరియా అతని దండు ఆ ప్రవాహం ఆ వరద ఏటి అంచుల వరకు పొంగి గట్టులు తెంచుకుని పారును. ఆ ఎల్లువ యూదా మీదకి వచ్చి అంతటా పొంగి పారును, జనులను కుతిక వరకు ముంచివేయును. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల గురించి చెప్తూ యూదా ప్రజలను కూడా కలిపాడు. వారి యొక్క యుద్ధం మీ మీదకు కూడా రాబోతూ ఉంది. కాకపోతే ఇక్కడ ఆ వెల్లువ యూదా మీదకు వచ్చి అంతటా పొంగి పారును, జనులు కుతికి వరకు ముంచివేయును. కుతికి వరకు ముంచి ఏదో ప్రవాహం వచ్చిందని కాదు, కానీ యుద్ధం రాబోతూ ఉంది. ఆ యుద్ధం మీ ప్రాణం మీదకు వస్తుంది, కానీ మొత్తం అయితే అంతం కారు, నేను మీకు తోడుగా ఉన్నానని ఇక్కడ దేవుడు చెప్పదలుచుకున్నమాట. ఖచ్చితంగా యుద్ధం జరుగుతుంది, నేను మీకు తోడుగా ఉంటాను. వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు దాదాపుగా మీకు ప్రాణం మీదకు వస్తుంది, అయినా కూడా ఆఖరి క్షణంలో అయినా సరే నేను మీకు తోడుగా ఉండి నేను మిమ్మల్ని కాపాడబోతున్నాను అని చెప్పే మాటగా మనం ఇక్కడ గ్రహించగలగాలి. పోతే ఇక్కడ ఇమ్మానుయేలు ఆ వరద పక్షి రెక్కలు విప్పి నీ దేశమంతటిని కప్పును. ఇమ్మానుయేలు అనేది ఇక్కడ యేసుక్రీస్తుగా మనం ఉండాలనుకున్నాం. ఆ పరిస్థితి వచ్చినప్పుడు యూదా సామ్రాజ్యం నాశనం అయిపోవటానికి దగ్గరకు, అంటే కుతికి వరకు వచ్చిందని ప్రభువు చెప్పాడు. ఆ కుతికి దగ్గరకు వచ్చిన అంటే పూర్తిగా అంతం కాదు, అంతం అయ్యే పరిస్థితి దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఇమ్మానుయేల్ అంటే యేసుక్రీస్తు, ఇమ్మానుయేలుగా వచ్చేది యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు తన యొక్క రెక్కల్ని చాపి దాన్ని సమాధానపరుస్తాడు అనేది ఇక్కడ యెహోవా దేవుడు చెప్పిన మాటగా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. మీరు ఎంత నష్టంలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, నా యొక్క కాపుదల మీ మీద ఉంది కాబట్టి నా యొక్క కుమారుడుగా మీ దగ్గరికి వచ్చినప్పుడు నా కుమారుడు తన యొక్క హస్తముల ద్వారా మీ దేశాన్ని కాపాడుతాడని ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. పోతే 9వ వచనంలో, జనులారా మీరు భయముతో గుమిగూడుడు, దూర ప్రాంతపు దేశములారా వినుడు, మీరు యుద్ధమునకు సిద్ధము కండు, అయినను మీరు ఓడిపోయెదరు. జనులారా మీరు భయంతో గుమిగూడుడు, దూర ప్రాంతము దేశములారా, దూర ప్రాంతం అంటే ఎవరు? పక్కనున్న యూదా రాజ్యానికి ప్రక్కనున్న దేశాలు, అష్షూరియా అవ్వచ్చు, ఇజ్రాయెల్ సామ్రాజ్యం అవ్వచ్చు, సిరియన్ దేశం కావచ్చు, ఇక పక్కనున్న ప్రాంతాలు ఖచ్చితంగా ఇదిగో మీరు వినండి, మీకు యుద్ధానికి సిద్ధ కాండికన, మీరు యుద్ధానికి సిద్ధమైనా మీరు ఎప్పటికైనా ఓడిపోతారు, ఇది నా మాట అని దేవుడు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ దేవుడు మాట చెప్పాడంటే ఖచ్చితంగా జరిగిద్ది అనడానికి ఎగ్జాంపుల్ జరిగినది, నిజంగానే జరుగుతూ వచ్చినాయి. ఇవన్నీ చెప్పబడ్డాయని ముందు ముందుకెళ్తే జరిగినాయి. ఒక దేశం ఒక దేశం మీదకి వచ్చి వీళ్ళని ఆక్రమణ చేసుకుని వాళ్ళని వీళ్ళ ఆక్రమణ చేసుకుని ఇజ్రాయెల్ ఏ విధంగా అసీరియా దేశానికి వెళ్ళారో ఆ యూదా ప్రజలు కూడా బబులోనియాకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి క్రమంలో ముందుగానే హెచ్చరిస్తున్న ప్రవచనాలు ఇవి. దూరదేశ ప్రాంత ప్రజలారా, దేశంలారా అంటే పక్కన చుట్టాలు, యూదా ప్రాంతానికి చుట్టుపక్కల దేశాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దేశాలు మొత్తం యుద్ధానికి మీరు రండి, అయినా కూడా మీరు గెలవరు, మీరు మనుజాలరు, నా ముందు మిమ్మల్ని నేను ఉండనివ్వను అని ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మీరెట్టి ఆలోచనలు చేసినను అవి వ్యర్థమగును, మీరెంత మాటలాడినను ప్రయోజనముండదు, ప్రభువు మాకు బాసటగానున్నాడు. యెషయా ప్రవక్త పలుకుతున్నాడు. మీరెలాంటి ఆలోచనలు చేసినా, మీరెంత మాట్లాడినా, మీరు ఎన్ని పన్నాగాలు పనినా, ఎన్ని కుట్రలు పనినా, ఎన్ని కుతంత్రాలు పనినా ప్రభువు మాకు బాసటగా ఉన్నాడు కాబట్టి మమ్మల్ని ఏమీ చేయలేరు అని ఇక్కడ యెషయా ప్రవక్త పలికినట్లుగా మనకి మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే యూదా సామ్రాజ్యాన్ని ఏమీ చేయలేరు అని ఇక్కడ మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. సామ్రాజ్యం కూడా సర్వనాశనం అయ్యే లోపు ఇమ్మానుయేలుగా వచ్చి ఆ చేతిని తన హస్తాన్ని చాపి ఆపుతానని దేవుడే చెప్పాడు కాబట్టి, అంటే యూదా ప్రాంతం అంతా సేఫ్ జోన్లోనే ఉండకపోతుంది అని ఒక సింబల్ ఇచ్చాడు. ప్రియులారా, ఇంతటితోటి 8వ అధ్యాయం 1వ వచనం నుండి 10వ వచనం వరకు మనం విశ్లేషణ చేసుకున్నాం. ప్రభు చిత్తం అయితే రేపటి దినాన 11వ వచనం నుంచి మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతటితో నేను క్లాసు ముగిస్తూ ఉన్నాను.